Hi friends, welcome to Khan Properties. ఈ మధ్య మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే షార్ట్ వీడియోసే పెట్టాం, ఫుల్ వీడియోస్ పెట్టలేదు. అందుకనే ఒక ఫుల్ వీడియో కూడా పెడుతున్నాను. అంటే చాలామంది ఫుల్ వీడియోలు చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా షార్ట్ వీడియో కన్నా, అందుకనే ఫుల్ వీడియో కూడా పెట్టామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి బీవీ నగర్ ఏరియాలో, బీవీ నగర్ లిమిట్స్లో కింద డబల్ బెడ్రూమ్, పైన డబల్ బెడ్రూమ్, దానిపైన కూడా ఒక సింగిల్ పెంట్ హౌస్ అనమాట. టోటల్గా ఈ ప్రాపర్టీ రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. ఎవరైనా బాడుగులకి ఇచ్చుకోవాలి, బాడుగులు రావాలి, బాడుగుల మీదే తినాలి అంటే మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, దాన్ని ఇన్వెస్ట్ చేద్దాం బాడుగులు వచ్చే ఇంటి మీద అనుకుంటే మాత్రం ఇది మంచి ప్రాపర్టీ అండి. దీనికి ఎటువంటి వీధి పోటు కానీ ఏం లేదు. చూడండి, పైన కింద దాని కింద మొత్తం ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే మార్కెట్ వాల్యూ అయితే 60-70 లక్షలు ఉంటుంది, కానీ ఇది మనకి 45 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే ఇంకా కూడా రేట్ తగ్గే అవకాశం ఉందండి. దీని మీద మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. మీరు ప్రాపర్టీ చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. మీ సిబిల్ స్కోర్ అన్నీ బాగుండి, మీ ట్రాక్ రికార్డ్ బాగుంటే మీకు IT returns లేకపోయినా కూడా మేమే లోన్ ఇప్పిస్తామండి. మీరు ప్రైవేట్ జాబ్ హోల్డర్స్ అయినా బిజినెస్ అయినా మీకు లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి ప్రాపర్టీ మీద. ఎవరికైనా ప్రాపర్టీ చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ అండి. వాస్తు కూడా బాగుంది. దీనికి ఎటువంటి వీధి పోట్లు కానీ వాస్తు దోషం కానీ ఏం లేదు, కరెక్ట్గా ఉందండి. దీని గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనబడుతుంది మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి.